హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను ఏడుకొండల వెంకటేశ్వర స్వామివారి సప్త శనివారాల వ్రతం గురించి చెప్పబోతున్నాను. ఎంతో శక్తివంతమైన పూజ అండి ఇది. ఈ పూజ వల్ల కలిగే అద్భుత ఫలితాలను ఇప్పుడు చెప్పబోతున్నాను. మీరు ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా సరే ఈ వ్రతం ఒకసారి చేసుకుంటే తప్పకుండా మీరు ఆ సమస్య నుంచి గట్టెక్కుతారు. ఈ వ్రతం మొదలుపెట్టిన కొద్ది రోజులకే మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. అందుకే ఈ మహిమగల పూజ గురించి పూర్తి వివరాలను మీకు చెప్తానండి. ఈ పూజని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పూజ పాటించాల్సిన నియమాలు, విధి విధానాల గురించి మీకు చెప్తాను. ఈ పూజ చాలా సులభమైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో మీకు చెప్తాను. ఏదో ఒక శనివారం రోజు మీరు ఈ పూజను ప్రారంభించవచ్చండి. ముందుగా వరిపిండి దీపాల కోసం వరిపిండి, అలాగే నెయ్యి, బెల్లం, ఒక అరటిపండు, ఆవు పాలు కలిపి ప్రమిదల కోసం ఇలా పిండి రెడీ చేసి పెట్టుకోవాలండి. అది ఒక గంట పాటు నాననివ్వాలి. అలా అయితే ప్రమిదలు విరగకుండా వస్తాయి. అలాగే చలివిడి కోసం వరిపిండి, పాలు, నెయ్యి, బెల్లం కలిపి చలివిడి చేసుకోవాలండి. అలాగే మీకు తగినట్టుగా ప్రసాదాలను కూడా తయారు చేసుకోవాలి. ఎవరికి ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. ఒకరు ఒకటి చేసుకోవచ్చు, రెండు, మూడు, మీకు ఎన్ని నచ్చితే అన్ని చేసుకోవచ్చండి. తర్వాత చిమిలి ఉండలు ఉండాలండి. ఉదయం పూట చిమిలి ఉండలు, నైట్కి ఈవినింగ్ పూజకి లడ్డూలు శనగపిండితో తయారు చేస్తారు కదండి, ఆ లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. అలాగే పూజకి పీట రెడీ చేసుకోవాలండి. ముందుగా పీటకి పసుపు రాసి కుంకుమ వరిపిండితో ముగ్గులు పెట్టాలండి. దానిపైన పసుపు రంగు వస్త్రం పరిచి దానిపైన ఐదు గుప్పెళ్ళ బియ్యం అయినా పోసుకోవాలి. లేదు అంటే ఒక కేజీ పావు బియ్యం అయినా పోసుకొని స్వామివారిని ప్రతిష్ఠించుకోవాలండి. స్వామివారిని ప్రతిష్ఠించుకున్నాక మనం ఏ పూజకైనా ముందుగా గణపతిని పూజిస్తాం కదండి. అలాగే పసుపు గణపతిని కూడా తయారు చేసుకొని స్వామివారికి ఎడమ చేతి భాగాన పసుపు గణపతిని అయితే ప్రతిష్ఠించుకోవాలండి. అలాగే ప్రమిదలు తయారు చేసుకొని ప్రతి ప్రమిదలోనూ ఏడు ఏడు ఒత్తులు వేసుకోవాలండి. వరిపిండి ప్రమిదలకి గంధం కుంకుమతో గోవిందనామాన్ని అయితే పెట్టుకోవాలండి. అలాగే దీపం వెలిగించేటప్పుడు ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలండి. అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. దీపాలు ఈజీగా వెలగాలంటే బొత్తులకు పైన చిన్న కర్పూరాన్ని రాస్తే ఈజీగా వెలుగుతాయండి. అలాగే వెంకటేశ్వర స్వామికి అలంకరణ అంటే చాలా ఇష్టం కదండి. అందంగా అలంకరించుకోవాలి. ప్రతిమాలను కూడా వేసుకోవాలి. అలాగే పూలమాలను, తులసి దళాలను వేసుకోవాలండి. తులసి దళం ఒకటున్నా రెండున్నా తులసి దళం అయితే సమర్పించుకుంటే మంచిదండి. అది తులసి దళం మాలే అవసరం లేదు, ఒకటి రెండు వేసుకున్న స్వామికి చాలా ఇష్టమైనదండి. అలాగే ముందుగా గణపతిని పూజించుకొని తర్వాత సంకల్పం చెప్పుకొని గోత్రనామాలు చెప్పుకోవాలండి. అప్పుడు వెంకటేశ్వర స్వామివారి పూజని ఆరంభించాలండి. ఈ పూజలో ముఖ్యంగా చదవాల్సినవి గోవిందనామాలు, వెంక వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తర శతనామావళి, అలాగే లక్ష్మీదేవిని కూడా ఈ పూజలో పూజించాలండి. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి, అలాగే అలివేలు మంగమ్మ అష్టోత్తర శతనామావళి ముందుగా మనం చదువుకోవాలి. మనం అష్టోత్తరం చదువుకునేటప్పుడు అక్షంతలు, పువ్వులు, వివిధ రకాల పువ్వులతో పూజ చేస్తూ ఉండాలండి. కొంతమంది కలసం కూడా పెట్టుకుంటారండి. మాకు కలసం ఆనవాయితీ లేదు కాబట్టి మేము పెట్టుకోవట్లేదు. ఉన్నవాళ్ళు కలసం పెట్టుకొని కలసారాధన కూడా చేసుకోవచ్చు. స్వామివారిని కలసంలోకి ఆవాహనం చేసుకోవచ్చు. మాకైతే కలసం ఆనవాయితీ లేదండి. అలాగే వెంకటేశ్వర అష్టోత్తరాలు, శతనామావళి అవన్నీ చదువుకోవాలండి. అలాగే మీకు ఏవైనా స్తోత్రాలు వస్తే అవి కూడా చదువుకుంటే మంచిది. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, అలివేలు మంగమ్మ అష్టోత్తర శతనామావళి ఇవన్నీ కూడా చదువుకోవాలండి. తర్వాత కథ చదువుకోవడం మొదలు పెట్టుకోవాలండి. కథ చదువుతున్నంతసేపు చేతిలో అక్షం చేతితో అక్షంతలు, పువ్వులు స్వామివారికి సమర్పిస్తూ పూజ చేసుకుంటూ ఉండాలండి. మనసులో ఓం గోవిందాయ నమః అంటూ స్వామివారిని పూజించుకోవాలండి. అలాగే చివరిలో కొబ్బరికాయ కొట్టి స్వామివారికి హారతి ఇచ్చేయాలండి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారి దగ్గర వేసిన అక్షింతల్ని ముందుగా మన మీద వేసుకొని తర్వాత మన కుటుంబ సభ్యులపైన వేసుకోవాలండి. స్వామివారి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉండాలని స్వామివారిని ప్రార్థించాలి. ఎటువంటి బాధలు ఉన్నా సరే తప్పకుండా మీ కోరికలను స్వామివారు నెరవేరుస్తారండి. ఒకసారి మీరు కూడా ఈ స్వామివారి వ్రతాన్ని చేసి చూడండి, మీకే దాని ఫలితం అనేది తెలుస్తుందండి. స్వామివారి వ్రతాన్ని నేను చేయడం ఇది మూడోసారి అండి. ఇంతకు ముందు కూడా రెండుసార్లు పూ పూజ చేశాను. పూజ చేసిన కొద్ది రోజులకే నేను అనుకున్నవి నెరవేరాయండి.
మనస్ఫూర్తిగా స్వామివారిని ఆరాధిస్తూ ఈ పూజను ఎవరైనా చేసుకోవచ్చండి. మీకు తోచిన విధంగా అత్యంత సులభమైన పద్ధతిలో పూజ చేసుకోండి. అలాగే చాలామంది ఈ దీపాలను తినాలా అని అడుగుతున్నారండి. దీపం కొండెక్కిపోయాక తినాలా అని అడుగుతున్నారు. అవసరం లేదండి. కొంచెం ప్రసాదంగా తీసుకొని మిగతా మిగిలినవి నీళ్ళల్లో కలిపేస్తే సరిపోతుందండి. పారే నీటిలో కానీ ఆవుకు కానీ పెట్టేస్తే ఎవరూ తొక్కని ప్రదేశంలో వేసేయాలండి. అలాగే ఆత్మ ప్రదక్షిణ చేసుకొని సాష్టాంగ నమస్కారం చేసుకోవాలండి. కుదిరితే ఆ రోజు ఉపవాసం ఉంటే మంచిదండి. ఉపవాసం ఉండి గుడికి వెళ్తే చాలా మంచిదండి. మీకు వీలుని బట్టి చెయ్యండి. అలాగే ఈవినింగ్ పూజలో ఇలా లడ్డూలు చేసుకుని పళ్ళు కాయలతో పూజ చేసుకుంటే స్వామివారి పూజ సమాప్తం అయిపోయినట్టేనండి. ఓం నమో వెంకటేశాయ నమః.